హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food and our trending kitchen food. చూసారు కదండి అరిసెలు ఎలా ప్రిపేర్ చేశానో, చాలా బాగొచ్చాయి. ఇక మనం చాలామంది అందరూ కూడా అరిసెలను అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజైతే సరికొత్త పద్ధతిలో ఈరోజైతే అరిసెలు ప్రిపేర్ చేసుకుందాం. ఇక మనము మీరు ఇంట్లో రొటీన్గా చేసుకున్న దానికంటే భిన్నంగా మనం ఇలా ట్రై చేసినా కూడా అరిసెలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి ఎంత బాగొచ్చాయో. ఇక మనం ఈ అరిసెలు సరికొత్త పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి అరిసెలని ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని అయితే మాతో తప్పకుండా షేర్ చేసుకోండి. చూసారు కదండి మనకు అరిసె అనేది ఎలా పొంగుతూ వచ్చిందో. ఇలా పొంగుతూ వచ్చినప్పుడే అరిసె అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మీరైతే అరిసెలనైతే వన్ బై వన్ వేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇక మనకు ఈ అరిసె వచ్చేసి వేడి వేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక మనకు సరికొత్త పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక మనకు ఒకరోజు ముందు బియ్యం నానబెట్టే పని లేకుండా మనకు పిండితోనే ఇలా అరిసె అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఇది వచ్చేసి మనకు రైస్ ఫ్లోర్ అన్నమాట. ఇలా రైస్ ఫ్లోర్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటుంది. అప్పటికప్పుడే మనమైతే అరిసెలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీరైతే రైస్ ఫ్లోర్ని అయితే తీసుకొని చక్కగా కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసుకోండి. ఇక మనకు స్టవ్ పైన బెల్లం అయితే తీసుకున్నానండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో బెల్లం అయితే వేసేసుకోండి. నేను ఇలా మీరైతే 200 మిల్లీ లీటర్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా మీరు వాటర్ని వేడి చేసుకొని చక్కగా ఇందులో వేసుకున్న తర్వాత మనకి ఇలా రావాలి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు ఒక స్టైనర్ సహాయంతో ఇలా మీరైతే వడబోసుకోండి. అందులో ఏదైనా ఉంటే మనకు చక్కగా క్లీన్ అవుతుంది. ఇలా మీరైతే బెల్లం సిరప్ అయితే తీసుకోవాలి. ఇందులో యాలకులు వేసుకోండి, చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుంది. మీకు ఇదే పానకంలో కూడా మీరైతే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే అస్సలు వేయట్లేదు, నేను చివరిలో వేసుకుంటాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు బెల్లం సిరప్ అయితే ఇలా ప్రిపేర్ అవుతుందన్నమాట. బెల్లం సిరప్ వచ్చేసి ముందు చూసారు కదండి, మనకు వేస్తే జారిపోయింది. ఇప్పుడు వేస్తే మాత్రం ఇలా చిక్కగా ఉందన్నమాట. ఇలా వచ్చే వరకైతే మీరు బెల్లం సిరప్ అనేది వేడి చేయాలి. ఇక ఆ తర్వాత మీరైతే ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి పిండి ఏదైతే ఉందో అదైతే ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మీరైతే నానబెట్టి పెట్టుకున్నటువంటి పిండి అయితే ఉంది కదండి, ఇలా మీరైతే వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకైతే ఇలా కలుపుతుంటేనే చక్కగా sweet అనేది ప్రిపేర్ అయిపోయినట్టుగా ఉండిపోయింది. ఎందుకంటే అంత బాగా కనిపిస్తుంది. మనకు బెల్లం వచ్చేసి ఎలా వచ్చిందో చూసారు కదండి. ఇప్పుడైతే మీకు క్లియర్గా ఏర్పడుతుంది కదండి. ఇలా మీకైతే తీగ పాక ఇలా మీకైతే వచ్చే వరకైతే బెల్లం సిరప్ అయితే వేడి చేసుకోవాలి. చూసారు కదండి, మనకు ఇలా తీగ పాకం వచ్చిన తర్వాతనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ ఫ్లోర్ ఏదైతే ఉందో అదైతే వేసుకొని చక్కగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ సహాయంతో కలుపుకోండి. చూసారు కదండి, ఇలా నిదానంగా కలుపుకున్నారంటే మనకి ఇలా వచ్చేస్తుంది. చక్కగా మీరైతే ఇలా కలుపుకున్న తర్వాత మనకు పిండి వచ్చేసి ఇలా రావాలి. మనము చపాతీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చే వరకైతే కలుపుకోవాలి. ఇలా మీరైతే ముద్దలు చేసేటప్పుడు మాత్రం చేతికి ఆయిల్ని అప్లై చేస్తూ చేశారంటే మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మీరైతే మీ ఇంట్లో పూరి మిషన్ కానీ గారెల మిషన్ కానీ ఇంట్లో ఉంటుంది కదండి, ఇక దానిపైన మీరు ఇలా ప్రెస్ చేస్తూ చేశారంటే మనకు అరిసెలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా ఈజీగా అవుతాయి. మనము అరిసెలని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మరి సన్నగా కాకుండా కాస్త లావుగా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా మీరైతే వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చాలా ఈజీగా మీరైతే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంత మందం అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా సన్నం చేయాల్సిన అవసరం లేదు. మరి లావుగా కూడా చేసుకున్నా తినడానికి కూడా బాగుండదు.
ఇలా మీరైతే వేడివేడిగా ఆయిల్ అయితే అయిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ని అయితే వేసేసుకొని ఇలా మీరైతే అరిసెలని వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే మనము అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒకరోజు ముందే రైస్ని నానబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఎలాంటి టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా మనం అప్పటికప్పుడే ఇన్స్టంట్గా మనం అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా బాగా వచ్చాయి కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక మనము అరిసెలని ఇలా ఫ్రై చేస్తున్నప్పుడైతే మనకు చక్కగా పూరిలాగా రావాలి అన్నమాట. చూసారు కదండి ఎలా పొంగుతూ వస్తుందో. తప్పకుండా ఇలా పొంగుతూ వచ్చినప్పుడే మనకు అరిసె అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మరొక చిన్న టిప్ ఏంటంటే కనుక మనము అరిసెలని ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు తప్పకుండా మీరు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మరి లో ఫ్లేమ్లో కూడా ఉంచకూడదు. ఎందుకంటే అరిసెలు మనం కాస్త లావుగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి లోపల పిండి అనేది సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కనుక అరిసెలని ఫ్రై చేసామంటే, వేయించామంటే చక్కగా లోపల పిండి కూడా ఉడికిపోతుంది. చూసారు కదండి, ఇలా మీరైతే మీ ఇంట్లో చకచక ఇన్స్టెంట్గా అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకుంటే చిన్న లైక్ చేసి అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోనైతే మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీరు నువ్వులని కనుక వేసుకోవాలంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి కాబట్టి మనం ఆయిల్ తీసేయడానికి ప్రెస్ చేసేటప్పుడు మనం నువ్వులని అప్లై చేసినా సరిపోతుంది. చక్కగా మనకు నువ్వులని.